ఈ మధ్య కాలంలో ఒక గంట 2 గంటలు మనకి టైం ఉంటే డబ్బులు ఎలా సంపాదించుకుంటామా అని చెప్పి ఆలోచించే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైనా కూడా పక్కల వాళ్ళకి సహాయం చేస్తాము అని చెప్పి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా చాలానే ఉంటుంది అని చెప్పి మీ క్యాంపుల ద్వారా మీరు ప్రూవ్ చేస్తున్నారు. మీకు అందరికీ మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకోటి జనరిక్ మందులు నేను ఇందాక చెప్పాను. మనము బయట మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, బీపీ షుగర్ అని 2-3 కాంబినేషన్తో మందులు రాసేస్తారు. రాసేసి వాళ్ళ మెడికల్ షాప్లోనో లేకపోతే వాళ్ళ ఉన్న దాంట్లోనే కొనుక్కోమంటారు. అవి ఇంకెక్కడా దొరకవు. మనం అవి వేసుకోవాలంటే వేలల్లో ఖర్చు అవుతుంది. కానీ మందు అన్నిట్లోనూ ఒకటే జనరిక్ మందులు అని ఆయన ఇది అంటే ఒక దారి చూపించడమే కాకుండా మీరు ఈ మందులు వాడండి లేకపోతే మేము రాసేస్తాము మీరు బయట పోయి కొనుక్కోండి అనుకోకుండా ఎక్కడైతే తయారు చేస్తారో అక్కడ నుంచే మనం మందులు కొనుక్కొని పేషెంట్లకు ఇవ్వడం ద్వారా తక్కువ రేట్లో 100 రూపాయల్లోనే మనం ఇవ్వచ్చు అనే దాన్ని డాక్టర్ గారు కనిపెట్టారు. కనిపెట్టి ఆయన కనిపెట్టడమే కాదు, అక్కడ నుంచి ఎట్లా దాన్ని ప్రొక్యూర్ చేసుకోవాలా అని కొంతకాలం అయితే ఆయన వాళ్ళ భార్యతో అవి మందులు కూడా తీసుకొని వచ్చి ఆ క్యాంపుల్లో ఇవ్వడము అనేది మొదలు పెట్టారు. తర్వాత ఇప్పుడు అందరూ కూడా ఆయన దారి చూపించిన ఆ దారిలో ప్రయాణం చేస్తున్నారు అందరూ కూడా. అయితే ఇక్కడ ఏంటి అంటే ఆయన ముఖ్యంగా జెనరిక్ మందులు అనే దాన్ని ప్రమోట్ చేశారు. మీరు డాక్టర్ గారు పోయినారనుకో, ఆ మందులు పనిచేయవండి మీకు, మీరు షుగర్ వేసుకున్నా అవి పనిచేయవు, మేమేం రాస్తామో అవే పనిచేస్తాయి అని చెప్పి మార్కెట్లో వేల వేల డబ్బుల్ని ఖర్చు పెడుతున్నారు. బాగా డబ్బులు ఉన్న వాళ్ళు, ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు ఆ మందులు వాడుతున్నారంటే ఒక లెక్క. కానీ పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఇది ఒక రోజుతో వాడితే ఆగిపోదు. ఏ జ్వరమో దగ్గో వస్తే ఒక వారం రోజులు మందులు వాడతామో అయిపోతుంది. కానీ ఇది జీవితాంతం వాడాలి. జీవితాంతం వాడాలి అన్నప్పుడు తక్కువ రేటులో మనకు అందుబాటులో ఉన్నప్పుడే మనం వాడతాం. నేను ఇక్కడికి వచ్చిన మీకు అందరికీ ఇచ్చే ఒక సలహా ఏంటంటే, మీరు పేషెంట్లుగా ఇక్కడికి వచ్చారు, వాలంటీర్స్గా ఇక్కడికి వచ్చారు, కానీ మీరు కేవలం మందులు తీసుకోవడం కాకోకుండా ఇక్కడికి వస్తున్నారు అంటే మీరు ఎంతో చైతన్యవంతంగా అసలు ఈ జబ్బుని మనము ఆల్రెడీ మందులు వాడుతుంటే దాన్ని తక్కువ ఎలా చేసుకోవాలి, లేదా లేకుండా ఎలా చేసుకోవాలి, అది మీరు తెలుసుకోవాలి. ముందుగా దాని వెనుక ఉన్న సైన్స్ని మీరు అర్థం చేసుకోవాలి. చేసుకొని మీ చుట్టుపక్కల వాళ్ళకి, మీరు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు చెప్పగలగాలి. అప్పుడే ఇది ఏదైతే మనము ఒక మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసినామో ఈ మెడికల్ క్యాంపు, కేవలం మందులు తీసుకోవడం కాదు, ఈ మందులు జనరిక్ మందులు, దీని గురించి నేను ఒక బుక్ రాశాను. జనరిక్ మందులు అనేది ఏ రకంగా ఇవి మామూలు బ్రాండెడ్కి దీనికి ఏంటి తేడా, ఇది ఏమైనా పని చెయ్యవు అనే దాంట్లో ఎంతవరకు ఇది అపోహలు ఉన్నాయి అనేది ఇది నవ తెలంగాణ పబ్లిషింగ్లో కానీ జన విజ్ఞాన వేదిక దీంట్లో కానీ దొరుకుతాయి. చిన్న పుస్తకం మీరు చదివితే దాని గురించిన పూర్తి అవగాహన మీకు వస్తుంది. వచ్చిన తర్వాత ఎవరైనా ఈ మందులు పనిచేయవు అని అంటే వాళ్ళకి మీరేం చెప్పాలా అనే ఒక నాలెడ్జ్ కూడా మీకు వస్తుంది. కాబట్టి మీరు చదవాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదే కాకుండా ఈ బీపీ షుగర్ ఎందుకు వస్తాయి? బీపీ షుగరు అనేది కొంచెం జెనెటికల్గా కొంతమందిలో ఫ్యామిలీస్లో ఉంటే ఉండొచ్చు, ఉన్నా కూడా మనకు రావాలని లేదు, మనం పోస్ట్పోన్ చేసుకోవచ్చు. కానీ ఎందుకు వస్తున్నాయి అంటే మన జీవన శైలి. జీవన శైలి అంటే మనం తినే ఆహారం అనుకోండి. మొదటిది ఆహారంలో అంటే మనం పేదరికంలో ఉండొచ్చు, కానీ పేదరికంలో ఉన్న మధ్యతరగతి వాళ్ళకి కానీ అందుబాటులో ఆరోగ్యకరమైన ఆహారం తినగలిగిన పరిస్థితి ఒకటి ఉంది. అంటే ఏంటి, మీరు ఎంతసేపు అన్నం ఎక్కువ పెట్టేసుకొని, అంటే ఇప్పుడు కాదు నేను షుగర్ వచ్చినాక అందరు చెప్పుంటారు మీరు రైస్ తినొద్దు అంటే ఇప్పుడు బాధపడిపోతూ రైస్ మానేసి ఆ చపాతీలో జొన్న రొట్టెలో తింటూ శరీరాన్ని హింసించుకుంటూ నానా రకాల హింస పెట్టుకుంటూ ఉంటాం మనల్కి మనం. కానీ మనం ముందు నుంచి ఏం చేస్తున్నాము అంటే ముందు నుంచి ఇంత అన్నం పెట్టేసుకొని వేడివేడి అన్నము ఆ పచ్చడో ఏదో వేసుకొని తినడం అనేది అలవాటు చేసుకున్నాం. అది కార్బోహైడ్రేట్. ఆ కార్బోహైడ్రేట్ తినడం వల్లనే మనకి మన శరీరంలో ఇప్పుడు మీకు ట్యాబ్లెట్లు ఇస్తున్నారు కదా, మెట్ఫామిన్ ఇవన్నీ, అవేంటి అంటే మన శరీరంలోనే మనం ఎంత తిన్నా షుగర్ని అదుపు చేసే ఒక హార్మోన్ ఉంటుంది, ఇన్సులిన్ అనే హార్మోన్. ఎప్పుడైతే మనము దానికి ఎక్కువ పని పెడతామో జీవితాంతము స్వీట్లు తినడము, ఎక్కువ కార్బోహైడ్రేట్ తినడము, రిఫైన్డ్గా ఉండే అన్ని తెల్ల పదార్థాలు ఇవి తినడము అనేది ఎప్పుడైతే మొదలు పెడతామో దాని జీవితకాలం తగ్గిపోతుంది, ఇన్సులిన్ జీవితకాలం. అంటే అది మీరు తిన్న ప్రతిసారి ఇన్సులిన్ రావాలి, మీ షుగర్ లెవెల్ని నార్మల్కి పెట్టాలి. మీరు ఆరోగ్యకరంగా ఉన్నంత వరకు ఒక వయసు వరకు ఆ పని చేస్తూ ఉంటుంది. కానీ మీరు మాటి మాటికి ఈ తిండి తిని ఇంత భారం పెట్టడం వలన ఇన్సులిన్ మీద దాని శక్తి తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ శక్తి తగ్గిపోతుందో అప్పుడు మనం బయట నుంచి ఇవ్వాల్సి వస్తుంది, అదే షుగర్. ఇప్పుడు మీకు ఇస్తున్నది బయట నుంచి ట్యాబ్లెట్లు ఇస్తున్నాం. అయితే ఇప్పుడు బయట నుంచి ఇస్తున్న ట్యాబ్లెట్లను కూడా మనం సగానికి తగ్గించుకోవచ్చు. ఇప్పటికైనా ఇదైపోయింది ఏం లేదు, తగ్గించుకోవచ్చు. ఎలా తగ్గించుకోవాలి? అట్లనే బీపీ కూడా అంతే. మనము ముందు నుంచి బాగా ఉప్పు కారాలు వేసుకొని తినడానికి అలవాటు పడి ఉంటాం. ఇవన్నీ దీని నుంచి అట్లనే కొంతమందికి అంటే కాయ కష్టం చేసే వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కావచ్చు. మనము ఫిజికల్ వర్క్ అనేది చేయకపోవడం వలన, ఫిజికల్ వర్క్ అంటే ఎక్కువ సేపు కూర్చొని ఉండడము, లేదా బరువు పనులు చేస్తే అదే పనిగా చేయడము, ఆ రకంగా కాకుండా కొంచెం వ్యాయామము అనేది మన జీవితాల్లో లేకపోవడం వలన కూడా ఇది ఈ బీపీలు షుగర్లు వస్తున్నాయి.